Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ TV. రామనామ జపంతో డోర్నకల్ పట్టణం మారుమ్రోగింది. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో హోరెత్తింది. భద్రాచలం రాములోరి కళ్యాణాన్ని పురస్కరించుకుని డోర్నకల్ ఆధ్యాత్మిక సమితి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలో కోటిగోటి తలంబ్రాల దీక్ష అత్యంత వైభవంగా ముగిసింది. ముగింపులో భాగంగా డోర్నకల్లో శోభాయాత్రను కన్నుల పండుగలా నిర్వహించారు. డోర్నకల్ ఆధ్యాత్మిక సమితి అధ్యక్షులు వేణుగోపాల్ లడ్డా, ప్రధాన కార్యదర్శి మారబోయిన శ్రీనివాస్, కోశాధికారి నేతికుప్పల సురేష్ ఆధ్వర్యంలో తొలుత పాత డోర్నకల్ హనుమాన్ మందిరంలో రామానుజాచార్యులు, సతీష్, నాగేశ్వరరావు, చేబ్రోలు సుబ్బారావు వేదమంత్రాల నడుమ తలంబ్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యురాలు సుజాత, లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, ముకుంద చారిటబుల్ ట్రస్ట్ అధినేత్రి చెరుకూరి రాజీ, గౌరవ అధ్యక్షులు మహేందర్ జైన్, మహేశ్వరి సమాజ్ అధ్యక్షులు పండరీనాథ్, వల్లాల రంగారావు ప్రభృతులు కొబ్బరికాయలు కొట్టి శోభాయాత్రను ప్రారంభించారు. రామాలయం అర్చకులు కృష్ణకుమార్కు తలంబ్రాలను అందజేసి యాత్రను ముగించారు. శోభాయాత్రను డోర్నకల్ ప్రముఖులు యశోధర్ జైన్, మనోజ్ లడ్డా, పోటు జనార్దన్, సింధు శేఖర్, బాంబుల శ్రీను, సునీత, సుధారాణి, కుందోజు లవన్, కొత్త వీరన్న, రమేష్ లడ్డా, సత్యనారాయణ లడ్డా, ద్వారకా విఠల్, సుమీర్, మనీష్, లఖన్, సురేష్, సతీష్, శ్రీనివాస్ లడ్డా, రమాకాంత్, శ్రవణ్ జైన్, ఉషాభాయ్, రాధిక, నారబోయిన విజయలక్ష్మి, మహేష్ ఠాకూర్, సోనల్ లడ్డా, భవ్య, రమ్య, కృష్ణ లడ్డా, అమ్మపాలెం లక్ష్మీనారాయణ, శిఖా ఉపేందర్ తదితరులు పర్యవేక్షించారు.
విదేశీ మాధ్యమాలు రచించ
భారత జాతిని భారత జ్యోతి.
తప్పకుండా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఆ రోజు కార్యక్రమం మొత్తం చేసి మన వాళ్ళందరూ భోజనాలు పెట్టి వచ్చిన సత్కారాలు చేసి వాళ్ళ భార్య భర్తలు ఉంటే భార్య భర్తలు చేసి సన్మానం చేసి ఆశీర్వచనం చేయించి పంపుతున్నారు.
కళ్యాణ
ఎందుకని పొద్దుగాలనే ఉంటా కానీ ఆదివారం ఎప్పుడు వస్తానని నేను ముందుగానే ఉంటా.
అయ్యగారు.
అక్కడ.